మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సక్కజ కురువింద మణిశ్రేణి కనకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ ధనికస్థల శోభిత ముఖచంద్ర కలంకాప మృగనాభి విశేషక మదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ జలంగీనావలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరి గుప్త కర్ణపూర మనోహర తాటంకైవలీభూత తపనోరూపమండల పద్మరాగ శిలాదర్శ పరిపాలిక గోలము నవవిద్రుమ బింబశ్రీ నక్కారితనచ్చద శుద్ధ విద్యాంకురాకార గుణమంకితలోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్చిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యకామేశ మానస అనాకలిత సాదృశ్య సుఖ శ్రీ విరాజిత కామేశ బద్ధ ప్రతిఫలస్థలి నాద్యాల బాల రోమాలి లతాఫల కుచల్కరి లక్ష రోమల సాధారణ సమన్వయ మధ్యమ సనమల మధ్య పట్టబంధ పరిత్రయ అరుణ అరుణ కౌసంబ వస్త్రభాస్కర రత్నకింకిణి కారమ్య రసనాధామ భూషిత కామేశ్వరనాథ సౌభాగ్య మాధవోరుద్వయాన్విత మాణిక్య ముకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోపా పరిక్షిప్త స్మరతూణాభజంగిక గూఢగుల్ప కూర్మకృష్ణ జయశ్లో ప్రకటాన్విత నకదీది సంచంద్ర నమజ్వల తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింధ్యానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవతి సర్వాభరణాభవ్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాడలి సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత సూయమానాత్మ వైభవ భండాసురావధోయుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధూరాభసేవిత అశ్వారూఢాధిష్ఠితాశ కోటి కోటి విరాజిత చక్రరాజరథారూఢ సర్వ గరుడ పక్షులు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవి సేవలు నటనాట్యాలు సంగీతాలు నటనాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకము లోకము కలదు. సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అవపడుతుంది మణిదీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదలు తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదలు తులతూగేరు.
మనకి ఉందన్నమాట. ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదు ఆవిడకి తెలుసు. కనుక అమ్మ ఏది ఇచ్చినా నువ్వే, నువ్వేం చేస్తావో నా సమస్యని నీ పాదాల చెంత విడిచిపెట్టేస్తున్నాను, ఏం చేస్తావో నువ్వేనమ్మా అని విడిచిపెట్టండి. తప్పకుండా అమ్మ చేయాల్సింది చేస్తుంది, మనకు ముందుకు నడిపిస్తుంది. జై శ్రీమాత, జై శ్రీమాత, జై శ్రీమాత,
జై జై శ్రీమాత, జై జై శ్రీమాత, జై జై శ్రీమాత. శ్రీమాత్రే నమః.